అందరికీ నమస్కారం అండి. నా పేరు మనోజ్, గుట్టాయిడ మండలం దొరమావిడి. ఈరోజు చూసుకుంటే మన గవర్నమెంట్ సంవత్సర పాలనలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయండి. అలాగే మొన్న రీసెంట్గా తల్లికి వందనం పడడం చాలా శుభోదయం అందరికీ. ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి Chandrababu గారు చెప్పినట్టుగా అందరికీ పడిన వచ్చినాయి. అలాగే కొంతమందికి పడని వాళ్ళకి కూడా జూలై 5 లోపు పడతాయని చెప్పడం జరిగింది మన గవర్నమెంట్ నుంచి. అలాగే మన పంచాయతీరాజ్ శాఖ చూసుకుంటే Pawan Kalyan గారు చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. సీసీ రోడ్లు కానీ, అలాగే సచివాలయం సంబంధించి కానీ, ఏదైనా సరే నిధులు కానీ చాలా సక్రమంగా నిధులు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా సమస్యలు ఏమన్నా సరే మన గవర్నమెంట్ నుంచి చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా చూసుకుంటే మన వైసీపీ వాళ్ళు దొంగ ప్రచారం చేస్తున్నారు. అలాగే మన ప్రభుత్వం తరపు నుంచి ఏమీ రావడం లేదని ప్రచారం చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ కాదు. గవర్నమెంట్ చెప్పిన పదంగా చెప్పినట్టు పథకాలు అమలు చేస్తుంది. అలాగే తల్లికి వందనం కానీ, మహిళలు ఉచిత బస్సు కానీ వచ్చే నెలలో ఆ బస్సు కూడా మనం ప్రారంభిస్తున్నాము మన సీఎం Chandrababu గారు చెప్పారు. అలాగే చూసుకుంటే మన ఎమ్మెల్యే గారు కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ చాలా బాగా చేస్తున్నారు. అలాగే మన ఎంపీ గారు పుట్ట మహేష్ గారు కూడా పామాయిల్ రైతులు కానీ టొబాకో రైతుల గురించి కూడా చెప్పడం జరిగింది. టొబాకో రైతులకు కూడా రేటు పెరిగిద్దని చెప్పడం జరిగింది, మాట్లాడుతున్నారు. అలాగే పామాయిల్ రైతులు కూడా గిట్టుబాటు ధర కల్పించడం జరిగింది. అలాగే మన పుట్ట మహేష్ గారు ఏలూరులోనే వందే మాతరం ట్రైన్ ఆగడానికి చాలా కృషి చేశారు. దీనికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇంకా రానున్న రోజుల్లో మన గవర్నమెంట్ ప్రజలకు అందుబాటులో ఉండి మళ్ళీ వచ్చే 5 ఏళ్ళలో కూడా మన గవర్నమెంట్ రావాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావగానే అభివృద్ధి ఏంటంటే చూపిస్తోంది. అలాగే మొదటిగా పోలవరం, రెండోది అమరావతి. అమరావతి గత ప్రభుత్వం కుంటిపడిపోయింది. 3 రాజధానులని, ఒకటి కర్నూలు అని, ఒకటి వైజాగ్ అని, ఒకటి అమరావతి అని. ఇప్పుడు అదే కాకుండా నారా Chandrababu Naidu గారు, నరేంద్ర మోడీ గారు, Pawan Kalyan గారు కలిసి ఎన్డీఏ కూటమి రావగానే అభివృద్ధి జరుగుతుంది బాగా అమరావతిలో. అదేవిధంగా పోలవరం కూడా అదే పరిస్థితికి వచ్చేసింది. అభివృద్ధి పరుగులు పెడుతుంది. కాపర్ డ్యామ్లు కానీ, డైపర్ వాళ్ళు కానీ, అదేవిధంగా R&R సమస్యలు కానీ, R&R ప్రకారం గత ప్రభుత్వం వేయలేదు. ఈరోజు వేసి చూపించిన ప్రభుత్వం అంటే ఎన్డీఏ కూటమి. నారా Chandrababu Naidu గారు, Pawan Kalyan గారు, మన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు. అదేవిధంగా పంచాయతీ సీసీ రోడ్లు కానీ, డెవలపింగ్లో మంచినీళ్ళ సమస్య ఉందంటే అక్కడ వాటర్ ట్యాంక్ ఏర్పడింది. అలాగే ప్రతి విలేజ్ కూడా వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే మిన్నగా ఈరోజు పోలవరం నిధులకు తెప్పించడం కానీ, కోలిగూడెం స్టేజీ మీద జగన్ గారు హామీలు ఇచ్చారు నిర్వాసితులకి, నేను మీకు న్యాయం చేస్తా, ఎకరం 1,15,000, 1,25,000, 1,35,000 ప్యాకేజీ ఇచ్చిన పొలాలకి 5 లక్షలు అదనంగా ఇస్తా, నన్ను నమ్మండి, నాకు ఓట్లు వేసి నన్ను గెలిపించండి. అలాగే ప్యాకేజీ R&R package 6,36,000 package 10 లక్షలు ఇస్తానని, 686 10 లక్షలు ఇస్తానని హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు ఇచ్చి ఏది కూడా నెరవేర్చకుండానే విఫలమైన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే R&R package 6,36,000 మన ఎమ్మెల్యే బాలరాజు గారు చిర్రి నిర్వాసితుల అకౌంట్లో జమ చేయడం జరిగింది. అలాగే Chandrababu Naidu గారి, Pawan Kalyan కానీ, ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాలాభిషేకం చేసిన నిర్వాసితులు. అదేవిధంగా ఒక మెడికల్ నిమిత్తంగా ఒక యాక్సిడెంట్ అయినా, అలాగే ఫీవర్స్ వచ్చినా, వైరల్ ఫీవర్స్ వచ్చేసి ప్లేట్లెట్స్ పట్టుకోవడం కానీ, ప్రతి సమస్యకి నేనున్నాను అని నిలబడే ఏకైక వ్యక్తి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు. ఈ గత సంవత్సరం ఫ్లడ్ వచ్చిన సమయంలో నారాయణపురం కట్ట తెగిపోయింది. తెగిపోవటంతో తెలియనిగానే 10 నిమిషాల్లో ఎమ్మెల్యే గారు నారాయణపురం వెళ్ళి జనాలు ప్రాణాపాయ పరిస్థితులు కొట్టుకుపోయిన పరిస్థితులు ఉన్నారని చెప్తే హెలికాప్టర్ తెప్పించి వాళ్ళని ప్రాణాపాయ రక్షించి బయటకు వచ్చిన ఏకైక వ్యక్తి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు. అలాగే గత సంవత్సరం వెల్లేరుపాడికి కొన్ని వరదలు వచ్చినాయి కారణంగా తాగునీటి సమస్యలు కానీ, నిత్యావసర సరుకుల విధానం కానీ ఏది కూడా ప్రతిదానికి నేనున్నాను అని ముందుకు నడిపించిన ఏకైక వ్యక్తి. గత ప్రభుత్వం కంటే మన ప్రభుత్వంలో బాగా మేలు జరుగుతుంది, మన ఎమ్మెల్యే బాగా చేస్తున్నాడు అన్న పేరు వ్యక్తులు కాంచిన ఏకైక వ్యక్తి మన బాలరాజు గారు. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేని కలవాలంటే 3 నుంచి 4 రోజులు పట్టేది. మన ప్రభుత్వంలో మన చిర్రి బాలరాజుని కలవాలంటే 3 నిమిషాలు 4 నిమిషాలు, 3 నిమిషాలు 4 నిమిషాల్లో సమస్య పరిష్కారం చేసి వితిన్ సెకండ్లో ఫోన్ చేసి ఏంటి మీ సమస్య అని చెప్పి అడిగి తెలుసుకుని ఆ సమస్య పరిష్కారం చేసిన ఏకైక వ్యక్తి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు. అదేవిధంగా
Finish. Finish.
కలిసి ఇదే విధంగా అభివృద్ధి పథకం దూసుకుపోతూ గత సంవత్సరం గత 4 వచ్చే రానున్న 4 సంవత్సరాల్లో కూడా అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి మళ్ళీ టర్న్ కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పేసి నరేంద్ర మోడీ గారు కానీ, నారా Chandrababu Naidu కానీ, అలాగే Pawan Kalyan గారు కానీ, అలాగే మా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు కానీ మళ్ళీ అధికారంలోకి 100% సక్సెస్ బాటలో వెళ్తున్నారు. కాబట్టి మళ్ళీ గెలిచేది ఎన్డీఏ కూటమి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నాది పోలవరం నియోజకవర్గం బుట్టాయిగూడెం మండలం. 2024 సంవత్సరంలో గెలిచిన జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి టీడీపీ గెలిచినప్పటి నుంచి అభివృద్ధి చూసుకుంటే, గెలిచిన వెంటనే చిర్రి బాలరాజు గారు ఎమ్మెల్యే గారు 18 కోట్లు పంచాయతీరాజ్ శాఖకి నిధులు తీసుకొచ్చారు Pawan Kalyan గారి ద్వారా. అది చాలా ఆనందకర విషయం. ఇలా చూసుకుంటే ఎన్నో పథకాలు సూపర్ సిక్స్ అనంగా Chandrababu Naidu గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, Pawan Kalyan గారు కానీ దాదాపు 365 రోజుల్లో 4 పథకాల వరకు పూర్తి చేశారు. గొప్పగా హర్షించే విషయం ఏంటంటే తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేయటం జరిగింది. అది చాలా ఆనందకరమైన విషయం. గత ప్రభుత్వం చూసుకుంటే ముగ్గురు పిల్లలున్నా ఇద్దరు పిల్లలున్నా ఒకరికి వేయడం, దాదాపు 67 లక్షల మంది ఉంటే 30 లక్షల మందికి వేయటం కొంచెం ఇదిగానే ఉంది. మన ప్రభుత్వం చూసుకుంటే ఎన్డీఏ కూటమి దాదాపు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిలో ఐదుగురు ఉంటే ఐదుగురు, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు వేయటం జరిగింది. అది సక్సెస్ కావడంతో ఇంకా ఏ పార్టీ మాట్లాడడానికి ఇదయింది. ఇంకా చూసుకుంటే రాబోయే రోజుల్లో ఎంతో అభివృద్ధి చేయడానికి కూడా అవకాశం ఉంది. చిర్రి బాలరాజు గారు ఒక కార్యకర్తకి ఏదైనా చిన్న విషయం ఏదైనా జరిగిందంటే ఆయన ముందుండి నేనున్నానని చెప్పేసి భరోసా ఇస్తుంటారు. చిన్న ఎగ్జాంపుల్ చూసుకుంటే ఆయన గెలిచిన 5-6 నెలలకే లక్ష్మణగూడెం అనుకుంటా, అక్కడ చిన్న గ్యాస్ బండ్ ఫైర్ అయ్యి నైట్ 8:30 ఆ టైంలో న్యూస్ బయటకు వచ్చేలోపు ఆయన క్షతగాత్రుల దగ్గరికి వెళ్ళి నేనున్నానంటూ వాళ్ళకి భరోసా ఇచ్చి వెంటనే హాస్పిటల్కి పంపించడం గట్రా జరిగింది. మరొకటి చూసుకుంటే అసరపేట నుంచి వస్తున్నారు, ఎవరో అబ్బాయికి బైక్ స్కిడ్ అయ్యి కాలు ఇదవటం జరిగింది. వెంటనే ఈయన బాలరాజు గారు పనులు ఎటు ఎటు ఆపుకుని ఆయన కమాండర్ మీద హాస్పిటల్కి పంపించి వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి మీరు వెంటనే మీరు రియాక్ట్ అవ్వాలి, ఎంత ఖర్చు అయినా పర్లేదు మీరు చూసుకోవాలని చెప్పి చేయటం జరిగింది. అది కూడా హర్షించే విషయం. ఆయన మీద ఎన్నో రూమర్లు రావచ్చు పోవచ్చు, ఆయన ఏంటో జనాలకు తెలుసు. రాబోయే రోజుల్లో కూడా ఆయన ఏంటో ఇంకా జనాలకు చూపిస్తారు. ఆయన ఎప్పుడు ఒక నాయకుల్లా కాకుండా సాధారణ కార్యకర్తలాగా ఆలోచించి మనకేం కావాలి, మీకేం కావాలి, నేనేం చేయగలను అన్న దాని మీద బేస్ అయి ఉంటారు ఆయన. దాన్ని బట్టి పోలవరం నియోజకవర్గం రానున్న రోజులు ఎంతో అభివృద్ధి చెందుద్దని కోరుకుంటూ ఒక కార్యకర్తగా మమ్మల్ని కాలరెత్తుకుని తిరిగేలాగా చేస్తారని ఆశిస్తూ ఎన్డీఏ కూటమి తరఫున అందరికీ ధన్యవాదాలు. జై నరేంద్ర మోడీ, జై Chandrababu, జై Pawan Kalyan, జై చిర్రి బాలరాజు గారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు చేపట్టిందండి. వచ్చిన తర్వాత కూడా మేము ఎలక్షన్లో ఇచ్చిన హామీలు కూడా మేము చాలా నెరవేర్చగలిగాము.
ఫస్ట్ మేము గవర్నమెంట్ ఫామ్ చేయగానే మేము మొదటి సంతకం డిఎస్సి మీద, మెగా డిఎస్సి మీద సంతకం పెట్టామండి. కానీ మెగా డిఎస్సి మీద సంతకం పెట్టింది మేము దాన్ని అమలుపరిచామండి. అలాగే తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మేము ఇస్తామని చెప్పి ఆ రోజున Nara Lokesh గారు హామీ ఇచ్చారండి. దాన్ని కూడా మేము వాళ్ళ అందరికీ అమలుపరిచాము. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఆరుగురు పిల్లలైనా సరే మేము అమలుపరచడం జరిగిందండి. అలాగే మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం ఉచితంగా అని చెప్పాము, అవి కూడా అమలుపరిచామండి.
పెన్షన్ 4.
అలాగే పోలవరం ప్రాజెక్టు, మళ్ళీ దాన్ని పోలవరం ప్రాజెక్టును మళ్ళీ పునర్నిర్మాణం కూడా మేము ఇది బట్టి ఇక్కడ గతంలో కూడా గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా వాళ్ళకి మిగిలిన డబ్బులు నిర్వాసితులకి ఇస్తాను, డబ్బులు కూడా ఇస్తానని చెప్పి హామీ ఇవ్వలేకపోయారు. మా గవర్నమెంట్ రావడంతోనే వాళ్ళకి 1000 కోట్లు కూడా మనం రిలీజ్ చేయడం జరిగిందండి. అలాగే అమరావతిలో కూడా ఒక మెట్టు కూడా, ఒక ఇటుక మెట్టు కూడా అక్కడ వేయింది. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా శుభ్రం చేసి మళ్ళీ కూడా వాళ్ళ అమరావతి పునర్నిర్మాణానికి మా ప్రభుత్వం చేపట్టిందండి. అలాగే విజయవాడలో వరదలు వస్తే మా Chandrababu Naidu గారు ఆ రోజు ఇంటికి కూడా వెళ్లకుండా కలెక్టర్ ఆఫీసులో ఉండి ఆ రోజు నీళ్ళలో తిరుక్కుంటా కూడా ఎవరికి కూడా ఎవరికి కూడా ఆపద కలగ ప్రాణహాని కలగకూడదని చెప్పేసి దగ్గరుండి ఆయన వరదలను కూడా పక్కదారి పట్టించి ఆయన అందరికి కూడా ఎక్కడ ఏ ఆహారం కానీ నీరు కానీ వసతులు కానీ అన్నీ కూడా ఆయన దగ్గరుండి ఆ రోజు సుమారు వారం రోజుల కూడా ఇంటికి వెళ్ళకుండా కలెక్టర్ ఆఫీస్లో ఉండి చూసుకోవడం జరిగింది. అలాగే ఇవాళ అమరావతిలో కూడా ఎన్నో ఎన్నో కంపెనీలు తీసుకురావటం, ఉద్యోగాలకి వేయటానికి చాలామంది కంపెనీలతో మాట్లాడటం కూడా జరిగింది. ఆయన పలుమార్లు కూడా ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రులు మాట్లాడటం, అలాగే మొన్న కూడా రీసెంట్గా లోకేష్ గారు కూడా వెళ్ళి మాట్లాడటం కూడా జరిగిందండి. ఇలాగ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయటం జరుగుతుందండి. అలాగే ఇంకా కూడా మేము చేయవలసినవి ఉన్నాయి. తప్పనిసరిగా మా Chandrababu Naidu గారు అవన్నీ అమలుపరుస్తామని చెప్పేసి చెప్తున్నారండి. అవన్నీ కూడా మనం ఇదిగా చేసుకెళ్తామండి. ఇది మేము మంచి ప్రభుత్వంగా చెప్పుకుంటున్నామండి.